99 TV big డిబేట్కి స్వాగతం. నేను మూల శ్రీనివాస్. ఇక Prashant Kishor మరి telangana రాజకీయాల్లో కాదు దేశ రాజకీయాల్లో కూడా తాను మరి ఎంత సంచలనం సృష్టిస్తున్నాడో గత దశాబ్ద కాలంగా మనందరికీ తెలిసిందే. అయితే ఒకవైపు బీహార్ ఎన్నికలు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నేపథ్యంలో telangana లో కూడా మరి ఒకవైపు జూబ్లీహిల్స్ ఎన్నికలు, మరొక వైపు స్థానిక సంస్థల ఎన్నికలతో దేశ రాజకీయాలు అలాగే రాష్ట్ర రాజకీయాలు కూడా వేడెక్కుతున్నాయి. ఇదే క్రమంలో Prashant Kishor బీహార్లో మరి సొంతగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి మరి ఇన్నాళ్ళు రాజకీయ వ్యూహకర్తగా ఉన్న పీకే ఇప్పుడు తాజాగా బీహార్లో ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సో రాజకీయ పార్టీతో పోటీ చేస్తున్న క్రమంలో బీహార్లో మరి Telangana CM Revanth Reddy so అక్కడ బీహార్కు వెళ్ళినప్పుడు బీహార్ ప్రజలను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి మండిపడుతున్నారు. ఇదే క్రమంలో telangana ప్రజల కంటే బీహార్ ప్రజలు తక్కువ చేసి ఎలా మాట్లాడతారని చెప్పి మాట్లాడడం కావచ్చు. ఇదే అంశంలో మరి ఇంకాస్త ముందుకెళ్ళి Prashant Kishor అయితే Telangana సీఎం Revanth రెడ్డిని వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిస్తాను, telangana కు వెళ్ళి మరీ ఓడిస్తానని చెప్పడం కావచ్చు. సో ఇది దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తుంది. బీహార్లో ఎన్నికలు జరిగితే వాస్తవానికి మరి telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మరి ఎందుకు ఓడిస్తాను, సో దీంట్లో మోడీ కావచ్చు, తర్వాత రాహుల్ గాంధీ ఎవరు కూడా ఆయనను కాపాడలేరు, నేను స్వయంగా వెళ్తాను telangana లో రేవంత్ రెడ్డిని ఓడిస్తానని చెప్పి చెప్పడం పట్ల మరి ఆయన ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సింది? ఇదే అంశంలో ఈరోజు బిగ్ డిబేట్. ఇక బిగ్ డిబేట్లో మనతో పాల్గొంటున్నారు కాంగ్రెస్ నాయకులు చరణ్ కౌశిక్ యాదవ్ గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు రామ్మూర్తి గారు, సో ఇక మరి పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ తాటికాయల జయరాం గారు ఉన్నారు. సో మొత్తానికి ఇక డాక్టర్ వర్షిత్ రెడ్డి గారు కూడా ఉన్నారు, బీజేపీ నాయకులు. సో ముందుగా మరి Political Analyst Jayaram గారితో మొదలు పెడదాం. జయరాం గారు, గుడ్ మార్నింగ్. జయరాం గారు, జయరాం గారు మ్యూట్లో ఉన్నట్టున్నారు, చూసుకోండి. మ్యూట్లో ఉంది, మీ వాయిస్ రావట్లే.
చేయండి.
చెప్పండి సార్, ఎట్లా చూస్తారు పీకే ఎందుకని Telangana సీఎం Revanth రెడ్డిపై మండిపడుతున్నారు? సో దాంట్లో బీహార్ ప్రజలు telangana ప్రజలన్నీ సెంటిమెంట్ వచ్చగొడుతున్నారు. మరి పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా కావచ్చు, తర్వాత మరి రాజకీయాల్లో గత దశాబ్ద కాలంగా సర్వేలు చేస్తూ కావచ్చు, సంచలనం సృష్టించిన Prashant Kishor Telangana CM Revanth రెడ్డిపై ఎందుకు మండిపడుతున్నారు, ఏం చెప్తారు?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, 99 న్యూస్ ప్రేక్షకులకు మరొకసారి నమస్కారాలండి. ఇక్కడ మనం గమనించాల్సింది అతని వైఖరి ప్లస్ రాజకీయ వ్యవస్థలో ఉన్న లోపాలు. ఈ రెండు విషయాలను గమనిస్తే Prashant Kishor మాటలు జనరల్గా అర్థమవుతుంది. ఒకవేళ కనుక రేవంత్ రెడ్డినే టార్గెట్ చేయాలి అనుకోవడం అనేది సరే, రాజకీయమైన అంశాలు అనుకుందామా అంటే అది వేరే విషయం. కానీ రేవంత్ రెడ్డిని కాదు, ఇక telangana కు వచ్చి telangana లోపల ఓడగొడతాను నిన్ను, మోడీ అండర్లైన్ చేయండి, మోడీ కూడా కాపాడలేడు, రాహుల్ కాపాడలేడు అనేది. మోడీ కాపాడలేదు అంశం పక్కన పెట్టేస్తే రాహుల్ కాపాడలేడు అనేదానికి రాహుల్ ఇప్పుడు దేశం మొత్తం తిరుగుతున్నాడు. సో తను ఒక వైవిధ్యమైన రాజకీయ నాయకుడిగా పరివర్తన చెందుతూ తనకంటూ ఒక ముఖ్యమైన భూమికను పోషిస్తున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా ఎవరికి ఎలాంటి డౌట్ లేదు. కానీ రేవంత్ని ఇంత టార్గెట్ చేసి రాహుల్ని సాఫ్ట్ కార్నర్గా పెట్టుకొని మోడీ కూడా రక్షించలేడు అనే విషయాన్ని ఎందుకు మాట్లాడుతున్నారు అనేది ప్రధానమైన ప్రశ్న. అంటే జనరల్గా రాహుల్ను కాపాడలేడు, సోనియా గాంధీ కాపాడలేదు అనేది కామన్ వర్డ్. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు నాయకత్వానికి అధినేతలు కాబట్టి. దీంట్లో మోడీ ఎందుకు వచ్చిండు, మోడీ ఎందుకు కాపాడలేడు అనే దాన్ని ఎందుకు వచ్చింది అనేది కాంగ్రెస్ శ్రేణుల్లో లోపల ఇప్పుడు కలహలం సృష్టిస్తున్నది ఈ వర్డ్. అంటే జనరల్గా ఏంటంటే మోడీ బీజేపీ నాయకుడు, ఈయన కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్. బీజేపీ నాయకుడు ఎందుకు కాపాడుతాడు, పోతే పోనీ అంటాడు. కానీ అంటే ఇక్కడ తెలియకనే చెప్పగానే ఈ బీజేపీ నాయకులకు మధ్యలో ఉండే కాంగ్రెస్ నాయకులని అనలేను, కానీ రేవంత్ రెడ్డికి ఉన్న సంబంధాన్ని బయలుపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడా అనేది ఒక ప్రధానమైన ప్రశ్న. లేదు ఒక పథకం ప్రకారమే రేవంత్ను దెబ్బ కొట్టడం కోసము మోడీ పేరు వాడిండా అనేది మరొక ప్రశ్న. ఏది ఏమైనా కూడా ఈరోజు కాంగ్రెస్ నేతల్లో ఉన్న ఒక నిస్సాయ నిస్పృహ ఏంటంటే ఏ రాజకీయ పార్టీలో ఉన్నామో తెలియని పరిస్థితుల్లో ఉన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు, ఏం మాట్లాడుతున్నామో తెలియనట్టుగా బిహేవ్ చేస్తున్నారు. సో ఇప్పుడు రాహుల్ గాంధీని ఫాలో కావాలన్నా లేకపోతే రేవంత్ను ఫాలో కావాలనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్టుగా మనకు అనేక సందర్భాల లోపల వాళ్ళ వాళ్ళ మాటలు చూస్తుంటే అర్థమవుతుంటాయి. ఇక రాష్ట్రం లోపల ఏ అంశాన్ని అయినా కూడా రాష్ట్రం దాటి మాట్లాడుకోవడం అనేది రాజకీయ నాయకులకు సో అది ఏదో పెద్ద రెబల్ అనుకుంటుంటారు. అది రెబల్ అనేది కాదు, అది కరెక్ట్ విధానం కాదు. మన రాష్ట్రంలో ఉండే లోటుపాట్లు, మన రాష్ట్రంలో ఉండే ఇబ్బందులను ఇప్పటి వరకు చక్కబెట్టుకున్నామా అనేది కీలకమైన అంశం. సేమ్ టు సేమ్ గత ఎన్నికలకు ముందు కూడా కేసీఆర్ గారు ఇలానే బిహేవ్ చేస్తారు. ఈ రాష్ట్రం లోపల అన్నీ ఉన్నాయి, పక్క రాష్ట్రాల్లో ఇబ్బందులు ఉన్నాయి, ఆ రాష్ట్రంలో పర్యటనలు చేసి అనేక అంశాలు, అనేక వరాలు జల్లులు గుప్పించొచ్చారు. కానీ మరి కేసీఆర్ గారు ఇప్పుడు ఎక్కడున్నారు? సో నువ్వు కూడా అలాంటి పనులే చేస్తూ ఉంటే మరి నీ పరిస్థితి ఎక్కడ ఉంటుంది అనే విషయాన్ని ఒకసారి తనను తాను ప్రశ్నించుకోవాలి, పరివర్తన కూడా రావాలనేది నేను కోరుకుంటున్నాను. ఇది ఒక అంశం శ్రీనివాస్ గారు.
ఓకే.
మరొక అంశం ఇక్కడ Prashant Kishor అనే మాటల లోపల మీరు అన్నట్టుగా తను వ్యూహకర్త, సేమ్ టైం వచ్చేసి ఒక పార్టీకి చీఫ్. ఇక్కడ పార్టీ చీఫ్గా కానీ ఎప్పుడు తను బిహేవ్ చేయటం లేదు ప్రశాంత్. ప్రశాంత్ లోపల మాటల లోపల ఏ మేరకు నిబద్ధత ఉంటుంది అనే విషయాన్ని, ఇది పార్టీపరమైన అంశాల లోపల నిబద్ధత ఉంటుంది అనే అంశాన్ని కొంత కన్ఫ్యూజన్లో ఉన్నా కూడా వ్యూహకర్త విషయం లోపల ప్రశాంత్ తను సక్సెస్ అనే చెప్పొచ్చు, అలా వేరే డౌట్ ఏం లేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ను డైరెక్ట్గా టార్గెట్ చేయకుండా ఒక వ్యక్తిని మాత్రమే టార్గెట్ చేయడం అనేది ఈ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది, అసలు ఎందుకు ఏదో ఉంటుంది అనేది కాంగ్రెస్ చెప్పాలి. చెప్పకపోతే రేపు ఇది కాంగ్రెస్కు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఒక వ్యక్తి, ఒక కామన్ మ్యాన్, సో నేను ఒక పొలిటికల్ అనలిస్ట్గా, Prashant Kishor ఒక వ్యూహకర్తగా, we are in common mans. మాకు సరే మా వెనకాల ఎవరు మాట్లాడతారా మాట్లాడిపిస్తారా అనేది అనేక రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉంటాయి, వాటి గురించి పెద్ద I don't care at all. కానీ మేము మాట్లాడే ప్రతి మాటలో కొంత నిబద్ధత అనేది మాత్రం ఉంటుంది. Prashant Kishor ఈ పర్టికులర్ వర్డ్ని మాట్లాడడం లోపల మాత్రం ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడిండు, ఎందుకు ఉంది? ఇక telangana లో జరుగుతున్న విషయం ఏంది అంటే, telangana లో జరుగుతున్న విషయము తేట తెల్లమైపోయింది క్లియర్గా. ఆ రోజు కర్ణాటకలో 30% దోపిడీ విశృంఖలాలుగా ఎలా రాష్ట్రాన్ని ముంచేసి ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వానికి మారడానికి కారణమైందో, ఈ రోజు దాన్ని కాపీ చేసి ఇక్కడ 40%గా అదే విధంగా నడుస్తూ ఉందనేది కాంగ్రెస్లో ఉన్న మినిస్టర్లు, సీనియర్ మినిస్టర్లు, నా ఏదో కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు కాదు, సీనియర్ మినిస్టర్లు మా ప్రభుత్వం లోపల పైసలు ఇవ్వకపోతే పని జరగదు అనే దాన్ని బహిరంగంగా మాట్లాడటం, దీన్ని ఇవన్నీ మనం చూస్తూ ఉంటే రాష్ట్రం లోపల మనం ఎక్కడ ఏం సాధించుకొని ఎవరి చేతిలో పెట్టి ఎక్కడికి పోతుంది అంటే, మీకు రాష్ట్రానికి ముందు సాధించుకోవడానికి ముందు నేను ఒకటే లైన్లో చెప్పి నేను ముగిస్తాను, మిత్రులు చాలా మంది ఉన్నారు, దయచేసి మిత్రులు కూడా ఈ విషయాన్ని ఒకసారి ఆలోచించండి. రాష్ట్రానికి 2005 to 7 6 మధ్య లోపల మన మిగులు భూములు లెక్కలు వచ్చేసి 1,28,00,000 ఎకరాలండి.
ఆ 1,28,00,000 ఎకరాలు అనేది సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎండాస్ చేశారు. దీని మీద ప్రశ్నలు కురిపించేసింది మావోయిస్టు పార్టీ చర్చలలో. ఆ 1,28,00,000 ఎకరాల మిగులు భూములు ఈ రోజులు భూములే లేని స్థితికి వచ్చింది అంటే 20 ఏళ్లలో మొత్తం నాకి పడేసిండ్రు రాజకీయ నాయకులు. ఆ రోజు కాంగ్రెస్ నాయకులు నాకేసిండ్రు, అంతకుముందు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు. అంటే ఈ 10, 15, 30 సంవత్సరాల లోపల సర్వాన్ని మొత్తం ముంచేసిన తర్వాత రానున్న తరానికి పాలకులుగా రావాలంటే మీ లోపల ఒక ఉన్నతమైన నాయకుడు ఎదగాలంటే ఇక్కడ ఏ వనరులను మొత్తం కొల్లగొట్టుకొని పోతే వీళ్ళు మేము ఒకసారి గెలిచిన తర్వాత ఏముందిలే ఉండవస్తుందని చెప్పేసి వందల తరాలకు కావాల్సిన సంపద సంపాదించుకొని ఈరోజు భూములనే కొల్లగొట్టిందంటే ఈరోజు ఎవరిది దీని వెనకాల పాపం అంటే నేను Prashant Kishorని పొగడటం లేదు, తిడటం లేదు. తను మాట్లాడిన ప్రతి మాట లోపల ఉన్న అంశాన్ని, telangana లో జరుగుతున్న అంశాన్ని, telangana లో ఉన్న వనరుల దోపిడీని, దీన్ని మనం ప్రశ్నించకపోతే, పార్టీలుగా కాకుండా పౌరులుగా మనం ప్రశ్నించకపోతే రానున్న తరాలలో మన బిడ్డలకు గొడ్డు చాకిరీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్న విషయం దయచేసి గమనించండి. నాకు ఏ రాజకీయ పార్టీ మీద కోపం లేదు, ప్రేమ లేదు.
రైట్, ఓకే Jayaram గారు.